Welcome back to Ramappa academy YouTube channel. ఈరోజే ఇప్పుడే గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఫలితాలను విడుదల చేయడం జరిగింది. 569 గ్రూప్ 1 పోస్టులకు గాను 31,800 మందిని 1:50 పద్ధతిలో మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. అయితే ప్రభుత్వానికి నిరుద్యోగులు డిమాండ్ చేయడం జరిగింది 1:100 కావాలని. ఈ నేపథ్యంలో చాలా రోజుల నుండి తర్జన భర్జనలో నిరుద్యోగులు ప్రభుత్వంతో ప్రతిపక్ష నాయకులు కూడా గొడవ తిరగడం జరిగింది. అయినా కూడా 1:50గానే 31,800 మందిని మెయిన్స్కి ప్రమోట్ చేయడం జరిగింది. మరి అక్టోబర్ 21వ తేదీ నుండి జరగబోయే గ్రూప్ 1 ఎగ్జామ్కి అందరికీ కూడా 31,800 మందికి ఆల్ the best చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎవరైనా గైడెన్స్ కోసం ఫ్రీగానే మన రామప్ప అకాడమీలో వరంగల్ ఉత్తర తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా గైడెన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనికి గాను ఉదయం 10 గంటల నుండి 1 వరకు అందుబాటులో మనకు అన్ని సబ్జెక్టులకు సంబంధించిన ఫ్యాకల్టీ అందుబాటులో మన రామప్ప అకాడమీలో ఉండడం జరుగుతూ ఉంది. పూర్తి వివరాలకి రామప్ప అకాడమీకి విచ్చేయండి. ఈ 31,800 మంది ఆస్పిరెంట్స్ అందరికీ కూడా, మెయిన్స్ ఆస్పిరెంట్స్ అందరికీ కూడా all the best. Thank you one and all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.